జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు, శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. గ్రామస్తుల సమస్యలు, అభివృద్ధి అంశాలపై ప్రజల ఫిర్యాదులు స్వీకరించి రహదారుల మరమ్మతులు, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, మంచినీటి, అంగన్వాడీ కేంద్రాలు, వీధి దీపాలు, ఇంటి పట్టాలు, రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో భవిష్యత్తులో ప్రతి సమస్యను తీర్చుతామని తెలిపారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో స్థానిక నాయకులు, అధికారులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వాటికి బాగు చేసుకోవటం కానీ, ఏదైతే గతంలో చెరువు గట్టు ఒకటి వీక్ అయ్యి పంట పొలాలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పారో అది కానీ, అన్ని పనులు కూడా సీఎం డాష్
ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ అవుతుంది, మాట్లాడకండి.
బోర్డుకి వెళ్ళి సాయంత్రానికల్లా ఆ వినతి పత్రాలకు సమాధానం వస్తుంది. వెళ్ళిన గ్రామాల్లో చాలామంది ఆనందపడుతూ ఉన్నారు. సార్, సీఎంఓ ఆఫీస్ నుంచి, సీఎం డాష్ బోర్డు నుంచి మాకు రిప్లై వచ్చిందండి అని చెప్పి ఒక సిస్టమేటిక్గా ఒక కమిట్మెంట్తో ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు.
సినిమా.